ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు, ఉపాధ్యాయులు బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్నగర్ ఎంపీ DK Aruna పిలుపునిచ్చారు. సోమవారం ఆమె కామారెడ్డి జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో పాల్గొని మాట్లాడారు. ఇచ్చిన 420 హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ పూర్తిగా విఫలమైందని ఆమె మండిపడ్డారు. టీచర్లకు పీఆర్సీ, డీఏలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న సర్కార్కు ఉపాధ్యాయులు ఓటుతో బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్సీ అభ్యర్థులు మల్కా కొమరయ్య, అంజిరెడ్డిలకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నాతో పాటు మీడియా సమావేశంలో పాల్గొంటున్నటువంటి జిల్లా అధ్యక్షుడు నీలం రాజు గారికి, మాజీ ఎంపీ గారు బివి పాటిల్ గారికి, జిల్లా మాజీ అధ్యక్షురాలు అరుణధార గారికి, మురళీధర్ గారికి, అదేవిధంగా గంగారెడ్డి గారికి, రాజేష్ గారికి, వేదిక మీద అందరికీ, అదేవిధంగా అన్ని మీడియా నుంచి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ మరొకసారి నా యొక్క నమస్కారం. ఇవాళ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నిక, టీచర్ ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నిక 27వ తేదీ నాడు జరగబోతున్నటువంటి సందర్భంగా కామారెడ్డి జిల్లాలో ఎన్నికల ప్రచారం కోసం భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఈ యొక్క ఎన్నికల ప్రచారంలో పాల్గొంటా ఉంది. ముఖ్య నాయకులందరూ కూడా ఈ ఎన్నికల ప్రచారంలో రోజు పాల్గొంటున్నారు. అదేవిధంగా నేను కూడా ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు కామారెడ్డికి రావడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ 3 ఎమ్మెల్సీ ఎన్నికలు, 2 టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు, 1 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక, మూడింటికి కూడా ఈరోజు అభ్యర్థులను నిలబెట్టి గ్రాడ్యుయేట్స్ యొక్క మద్దతును, అదేవిధంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీల ఎన్నిక కోసం ఉపాధ్యాయుల యొక్క మద్దతును కోరుతూ ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక కానీ, టీచర్ ఎమ్మెల్సీ ఎన్నిక కానీ, ఈ ఎన్నికలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించండి అని తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు, సారీ, తెలంగాణ రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి ఎన్నికలు, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు ఎన్నికల్లో ఇచ్చినటువంటి అనేక హామీలు గత ప్రభుత్వం సరిగ్గా చేయలేదు, మేము బ్రహ్మాండంగా చేస్తామని చెప్పి ఉపాధ్యాయులకు, గ్రాడ్యుయేట్స్కి అనేకమైనటువంటి హామీలు ఇచ్చింది. హామీలు ఇచ్చి ఇవాళ ఆ హామీలను నెరవేర్చలేక వాళ్ళు క్యాండిడేట్ని పెడితే, టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్యాండిడేట్ని పెడితే మేము ఏమీ చేయలేకపోయినా, వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టలేకపోయినాం కాబట్టి క్యాండిడేట్ పెడితే ఓడిపోతున్నటువంటి భయంతో ఇవాళ వాళ్ళ క్యాండిడేట్ కూడా పెట్టనటువంటి పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ చూస్తా ఉన్నాం. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అటు టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఇద్దరు కూడా క్యాండిడేట్లను పెట్టలేదు. అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ పెట్టలేదు. బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీని గెలిపించడానికి క్యాండిడేట్ పెట్టలేదని మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. మరి వాళ్ళు ఎందుకు క్యాండిడేట్ పెట్టలేదో చెప్తలేరు. మరి మీరు క్యాండిడేట్ ఇద్దరు టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఇద్దరికి కూడా మీరు క్యాండిడేట్ పెట్టలేదు. ఓడిపోతామనేటటువంటి భయంతోనే ఇవాళ ఉపాధ్యాయులందరూ మీరు ఇచ్చినటువంటి అనేక హామీలు ఇంతవరకు 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఒక్క డిఏ లే రాష్ట్రం వచ్చిన తర్వాత అన్ని డిఏలను కూడా మేము మొత్తం కంప్లీట్గా క్లియర్ చేస్తామని మాట ఇచ్చిండ్రు ఉద్యోగులకు. ఇప్పటిదాకా ఒక్క డిఏ ఇవ్వలేదు, పిఆర్సీ ఇవ్వలేదు, సిపిఎస్ రద్దు చేస్తామని హామీ ఇచ్చిండ్రు, రద్దు చేయలేదు. ఓపీఎస్ సిపిఎస్ రద్దు చేస్తాం, ఓపీఎస్ అమలు చేస్తాం అనేటటువంటి హామీ ఇచ్చి సిపిఎస్ రద్దు చేయలేదు, ఓపీఎస్ అమలు చేయలేదు. మాట్లాడితే మాలాంటి పాలన, బ్రహ్మాండమైన పాలన ఈ రాష్ట్రంలో, దేశంలో ఎక్కడ లేదని మాట్లాడతారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కానీ, వారి మంత్రులు కానీ, నాయకులు కానీ ఇటువంటి పాలన దేశంలో ఎక్కడ లేదు, మేము మోడల్ తెలంగాణ భారతదేశానికే మోడల్ మా యొక్క పాలన అని చెప్తారు. అంటే వాళ్ళ మోడల్ ఏంది? ఇచ్చిన మాటలు నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేయడమే కాంగ్రెస్ పార్టీ యొక్క మోడల్. 6 గ్యారెంటీలు అన్నారు, దాని వల్ల 420 హామీలు పెట్టిండ్రు 6 గ్యారంటీస్లో. మొత్తం వాళ్ళు ఇచ్చిన హామీలు 420 అంటే 420. అంటే వాళ్ళు చెప్పేదంతా అబద్ధమని ఆ యొక్క నంబర్లోనే ఉంది.
మేము బ్రహ్మాండంగా అమలు చేసినాం, మేము ప్రతి ఒక్కటి అమలు చేసినాం, అరా కొరా చేసి ఇక చేపించినామని ఒక కాగితం రిలీజ్ చేస్తారు, ఒక పెద్ద ఎత్తున బ్యానర్ ఐటెంలో రాయించుకుంటారు, పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో రాయించుకుంటారు. కానీ కింద స్థాయిలోకి వెళ్తే కనుక గ్రామీణ అంటే గ్రౌండ్కి వెళ్తే మటుకు వాళ్ళు చేసినటువంటి పథకాలు ఏవి కూడా అందరికీ అందలేదు. అందరికీ మీరు అందిస్తామని చెప్పిన వాళ్ళు అందరికీ అందినాడే మీ యొక్క హామీ నెరవేరినట్టు. ఏదో కొందరికి ఇచ్చి మేము అందరికి ఇచ్చినామని చెప్తే మీరు ప్రజల్ని మోసం చేస్తున్నట్టే. వాళ్ళ రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, పెన్షన్లు కానీ, మహిళలకు నెల నెల 2500 రూపాయలు ఇచ్చే విషయమే కానీ, ఉద్యోగాల్లో ఉన్న ఖాళీలను అన్నింటినీ భర్తీ చేస్తామనే విషయంలోనే కానీ, నిరుద్యోగులకు నెలకు 4000 రూపాయలు నిరుద్యోగ భృతి అందిస్తామని చెప్పిన విషయమే కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే గ్రాడ్యుయేట్ చేస్తున్నటువంటి పిల్లలు, గ్రాడ్యుయేషన్ చేసే పిల్లలకు, ఆడపిల్లలకి, గర్ల్స్కి ఎలక్ట్రిక్ స్కూటర్ ఇస్తామన్న విషయమే కానీ, చదువుకున్న వాళ్ళకి, చదువుకున్న వాళ్ళు పై చదువుల కోసం బ్యాంకుల ద్వారా లోన్లు ఇప్పిస్తామన్నటువంటి విషయమే కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక హామీలు ఏది వస్తుంది ఇచ్చిండ్రు, కానీ నెరవేరుస్తున్నది మటుకు శూన్యం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఉపాధ్యాయులను, గ్రాడ్యుయేట్స్ని నిలువెత్తున మోసం చేసినటువంటి మీకు ఈరోజు ప్రచారానికి వస్తున్నారట ముఖ్యమంత్రి గారు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటేమని. ఎందుకంటే టీచర్ ఎమ్మెల్సీలో క్యాండిడేట్ లేదు, మరి ఎవరికి చెప్తారో తెలియదు. మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటేమని అడగడానికి వస్తామని చెప్తున్నారు. అసలు ఎందుకు వేయాలి మీకు ఓటు? గ్రాడ్యుయేట్స్ మీకు ఓటు ఎందుకు వేయాలి? నిరుద్యోగులకు నెలకు 4000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చినందుకు వేయాలనా? ఒక్కరికి కూడా ఇయ్యనందుకు వేయాలనా? మరి మీరు ఇచ్చినామని అబద్ధం ఏమైనా చెప్పుకోనికి సిద్ధంగా ఉన్నారా? ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. మీరు నిరుద్యోగ భృతి ఇవ్వనందుకు మీరు ఇవాళ నిరుద్యోగ గ్రాడ్యుయేట్స్ ఓటు అడగనీకి వస్తున్నారా? అసలు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు కేసీఆర్ మోసం చేసిన దానికంటే ఎక్కువ ఈరోజు మళ్ళా రేవంత్ రెడ్డి గారు మోసం చేస్తున్నారు. వాళ్ళు మోసాలు చేసిండ్రు, అవినీతి చేసిండ్రు. కొత్త మార్పు చూద్దామనే మార్పు కోసం మీరు ఇచ్చిన హామీలను నమ్మి, 6 గ్యారంటీలు అనేటటువంటి మాటను నమ్మి అధికారంలో కూర్చోబెడితే సోనియా గాంధీ పుట్టినరోజు డిసెంబర్ 9 మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారం చేసిన వెంబడి అన్నింటినీ అమలు చేస్తామని చెప్పినటువంటి మీరు 14 నెలలు అవుతున్నా BC declaration, SC declaration, youth declaration, మహిళల డిక్లరేషన్, ఇట్లా అనేక డిక్లరేషన్లు చేసిండ్రు, ఫార్మర్స్ డిక్లరేషన్. మరి ఇప్పటిదాకా ఏ డిక్లరేషన్ అయినా మీరు కమిట్మెంట్గా ఫుల్ఫిల్ చేసిండ్రా? ఉపాధ్యాయులకు మీరు ఇచ్చినటువంటి మాట మీరు నిలబెట్టుకున్నారా? మాట్లాడితే రాష్ట్ర ఖజానా ఖాళీ అయింది అంటున్నారు. రాష్ట్ర ఖజానా ఖాళీ ఉందంటే ఖాళీ అవుతున్న సంగతి అందరికీ తెలుసు. అప్పుల రాష్ట్రం అయింది తెలంగాణ. ఎన్నికల ముందు మనం అందరం మాట్లాడిన మాటలే కదా. ఈరోజు కొత్తగా ఏమైనా ఖాళీ అయింది లేదు కదా. కేసీఆర్ గారు మొత్తం రాష్ట్రం అప్పుల కూపంలో నెట్టేసిండని ఆనాడే అందరం మాట్లాడినాం. భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున తెలంగాణలో ప్రజల లోపల పెద్ద ఎత్తున పోరాటాలు చేసి, ప్రజల పక్షాన అనేక పోరాటాలు చేసి ప్రజా వ్యతిరేకతను భారతీయ జనతా పార్టీ నిర్మాణం చేస్తే 6 గ్యారంటీల పేరుతోన ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఈ ఎన్నికల్లో తెలంగాణలో ఈ 3 ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు పెద్ద ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి ఎన్నికలు. ఎందుకంటే ఎన్నికల్లో పాల్గొనేదంతా కూడా విద్యావంతులు, గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ విద్యావంతులు, మేధావులు. తెలంగాణ భవిష్యత్తు ఏ విధంగా ఉండాలని ఒక మార్గ నిర్దేశనం చేసినటువంటి ఎన్నికలు ఇవి. తెలంగాణ రాష్ట్రంలో ఇదే రకమైనటువంటి పరిపాలన అంటే అనుభవం లేనటువంటి పరిపాలన ఇవాళ రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో మనం చూస్తా ఉన్నాం. అనుభవం లేనటువంటి పరిపాలన, రోజు ఒక మాట చెప్తారు, రోజు ఒకటి చెప్తారు, కానీ ఇంప్లిమెంటేషన్ కాకముందే ఇంకొకటి కొత్త మాట వస్తుంటది, అది కాకముందే ఇంకో కొత్తది వస్తుంది ఏదో ఒకటి. అంటే ప్రజలని తాము ఇచ్చినటువంటి హామీల నుంచి దృష్టి మరల్చడానికి రోజుకొకటి కొత్త మాటల్ని ప్రజలు మరపించేటటువంటి మాటల్ని తీసుకొస్తుంటారు. నేను ఒకటే కోరుతా ఉన్నా, విద్యావంతుల్ని, మేధావుల్ని ఆలోచించండి. భారతదేశం నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో వీక్షిత్ భారత్ దిశగా భారతదేశం అడుగులేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు చూస్తున్నటువంటి తరుణంలో కోవిడ్ తర్వాత అనేక ధనిక దేశాలు ఆర్థికంగా చతికిలబడితే భారతదేశాన్ని ఆర్థికంగా ఎక్కడ కూడా కిందికి పడకుండా కాపాడుతున్నటువంటి 7% అభివృద్ధికి తీసుకెళ్ళినటువంటి నాయకత్వం నరేంద్ర మోదీ గారిది. ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్ ఎవరు ఊహించనటువంటి ఎగ్జామ్షన్స్ మధ్యతరగతి కుటుంబాలకు, ఉద్యోగుల కుటుంబాలకు, చిన్న చిన్న ఆదాయం ఉన్నటువంటి లక్ష లోపు నెలకు లక్ష వరకు ఆదాయం ఉన్నటువంటి కుటుంబాలకు ఈరోజు అండగా నిలిచినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు అని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చి 12 లక్షల పైన, 12 లక్షల 3 లక్షల చిల్లర వరకు వస్తుంది. అది వరకు ఆదాయం ఉన్న వారికి ఎలాంటి ఇన్కమ్ ట్యాక్స్ లేకుండా వారికి ఇవాళ మిగుల్చుకొని సేవ్ చేసుకునేటువంటి అవకాశం కల్పించి ఆ కుటుంబాలు తమ పిల్లల చదువులకు, తమ పిల్లల భవిష్యత్తుకో సేవింగ్స్ చేసుకొని వాటి ద్వారా కుటుంబాలు ఆర్థికంగా పైకి ఎదగాలని 12 లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఇచ్చి, అంటే ఒక రూపాయి కూడా ట్యాక్స్ లేకుండా వారిని మధ్యతరగతి కుటుంబాలని అనేక మందికి కూడా ఇవాళ ప్రతి ఒక్కరూ ఈ బడ్జెట్, ఆ రోజు బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు ఎవరు ఊహించలేదు. అందరూ అనుకున్నారు ఇంతకుముందు 7 లక్షలు దాకుంది, 8 చేస్తారో 9 చేస్తారో అనుకున్నారు. కానీ ఎవరు ఊహించని విధంగా వారందరి యొక్క మేలు, మధ్యతరగతి వాళ్ళు తీవ్ర కష్టాల్లో ఉన్నారు, తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు, వారిని అందరినీ కూడా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, వారికి కూడా తోడు నిలవాల్సినటువంటి అవసరం ఉన్నదని ఆర్థిక శాఖ మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు నరేంద్ర మోదీ గారి యొక్క నేతృత్వంలో వారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబాల్లో సంతోషాన్ని నింపిందని చెప్పడానికి ఎలాంటి ఆశ్చర్యం లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్న మీ అందరూ కూడా చాలా మంది దీంట్లో ఆ పరిధిలోకి వస్తారు. మరి ఉద్యోగస్తులందరూ ఆ పరిధిలోకి వస్తారు. లక్షలోపు ఆదాయం ఉన్న మధ్యతరగతి కుటుంబాలన్నీ గ్రాడ్యుయేట్స్ ఎంతో మంది ఆ కుటుంబాలలో ఉన్నట్టు వారికి అందరూ కూడా ఆ యొక్క పరిధిలోకి వస్తారు. ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశం యొక్క అభివృద్ధి కోసం అహర్నిశలు ఆరాటపడుతూ ప్రజలే ఈ యొక్క భారతదేశం యొక్క భవిష్యత్తుని భావించినటువంటి నరేంద్ర మోదీ గారు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ 8 స్థానాలు పార్లమెంటు స్థానాలు గెలిపించిన తెలంగాణ ప్రజలు భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో ఒక మార్పు రావాలి, ఇక్కడ కూడా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి, భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని గెలిపిస్తూ ఆయా రాష్ట్రాలు పెద్ద ఎత్తున అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతున్నాయి. డబుల్ ఇంజన్ సర్కార్తో హర్యానా ఎన్నికల్లో కానీ, మహారాష్ట్ర ఎన్నికల్లో కానీ, మొన్న జరిగినటువంటి ఢిల్లీ ఎన్నికల్లో కూడా విజయ దుందుభి మోయించినటువంటి భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేయడానికి, తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణలో ప్రజల ఆకాంక్షలు, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరడం కోసం ఈ ఎన్నికలు ఒక మార్గనిర్దేశకాన్ని, మార్గదర్శకాన్ని సూచించేటటువంటి విధంగా మరి విద్యావంతులందరూ కూడా, ఉపాధ్యాయులు, విద్యావంతులు మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థులను గెలిపించి ఇక్కడ నుంచి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి అంజిరెడ్డి గారిని, టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి కుమరయ్య గారిని మరి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ ద్వారా ఓటర్లందరినీ కూడా కోరుకుంటూ తెలంగాణ రాష్ట్రానికి ఈ ఎన్నికల ద్వారా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ యొక్క ఆకాంక్ష ప్రజల్లో ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు ఆకాంక్షిస్తున్నారో వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని తేవాలి, వీళ్ళని చూసినాం వాళ్ళని చూసినాం, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రావాలని ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో మరి మీరు కూడా అదే ఆకాంక్షను వెలిబుచ్చుతూ ఈ ఎన్నికల్లో విజయాన్ని అందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నా మీడియా ద్వారా. ధన్యవాదాలు. ఓ పక్కనేమో వాళ్ళు మేము టీచర్ ఎమ్మెల్సీలకు క్యాండిడేట్లనే పెట్టలేదు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎవరో నిలబడిన వారికి మద్దతు ఇస్తున్నారు. ఓ పక్క ఎస్ఎల్బిసి టనెల్లో 3 రోజులైంది ఈ రోజుకు వాళ్ళు ఇరుక్కొని పోయి ఇప్పటిదాకా లోపల వాళ్ళని ఐడెంటిఫై చేయలేకపోయింది వాళ్ళ యొక్క పరిస్థితిని. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటిదాకా వారి ఆచూకీ ఏది కూడా తెలుసుకోలేకపోయిండ్రు. ఓ పక్క ఒక ముఖ్యమైనటువంటి ఒక ప్రాజెక్టులో జరిగినటువంటి సంఘటన ద్వారా అదృష్టవశాత్తు 42 మంది బయటపడ్డారు, 8 మంది లోపల చిక్కుకున్నారు. వారి పరిస్థితి ఇంకా ఏందో ఇప్పటిదాకా తెలియనటువంటి పరిస్థితి ఉన్నది. మరి దాని మీద మరి ముఖ్యమంత్రి గారు కీలకమైనటువంటి అంశం అది. అది ఏది తేలక ముందే ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం అంటే కూడా ఎవరికి అది అంత సీరియస్గా ఇష్యూని వారు తీసుకోలేదన్నదే దీంట్లో స్పష్టమవుతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీని గెలిపించడానికి నేను ఇంతకుముందే మాట్లాడాను నా యొక్క ప్రెస్ మీట్లో.
క్యాండిడేట్లను నిలబెట్టలేదు కాంగ్రెస్.
వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి వాళ్ళు ఎందుకు నిలబెట్టలేదో చెప్పమన్నాను. ఇప్పుడు BRS party BJP party, BRS party ఈరోజు వాళ్ళకి పార్లమెంట్లోనే ఒక్క సీట్ రాలేదు. వాళ్ళు ఎన్నికల్లో నిలబడాలనేటటువంటి ఆసక్తి కూడా, వాళ్ళకి ఓటేయాలనే ఆసక్తి కూడా ఎవరికి లేదు. సో వాళ్ళు ఓడిపోతామనేటటువంటి భయంతో ఎందుకు అనవసరంగానే వాళ్ళు నిలబెట్టుకోలేదు. వాళ్ళు నిలబడకుంటే వీళ్ళకి ఇదే ఈ స్లోగన్ వాడి వాడి పాడి పాడి ఎన్నికల ముందు కూడా భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ ఒకటి, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అనే పాటలు పాడిండ్రు కాంగ్రెస్ పార్టీ. ఆ పాట పాడి 6 గ్యారెంటీలు, ఆ 2 పాటలు పాడి అధికారంలోకి వచ్చిండ్రు. ఇంకా వీళ్ళు పాట మార్చుకుంటలేరు. 6 గ్యారెంటీలు ఇప్పటిదాకా మోసం చేస్తూనే ఉన్నారు, ఇంకా మార్చలేరు. వాళ్ళు వాళ్ళ వ్యవహారం మాటల తీరు మార్చుకోవాలి, మాటల పద్ధతి మార్చుకోవాలి. ముఖ్యమంత్రి గారు ఒక ముఖ్యమంత్రి లాగా మాట్లాడడం నేర్చుకోవాలి. ఒక ముఖ్యమంత్రి గారు ఇంకా తన హోదాకు తగినట్టు మాటలు మాట్లాడతలేడు. ఇంకా చూస్తుంటే మనం తన హోదాకు తగినట్టు మాట్లాడడం నేర్చుకొని ఆ పదవికి నిండుతనాన్ని ఫస్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం, నిండుతనం తేవాలి ముఖ్యమంత్రి పదవికి. రాజకీయాలు ఎవరమైనా రాజకీయాలు చేస్తాం, రాజకీయాలు చేసేటప్పుడు రాజకీయాలు చేస్తాం, రాజకీయాలు మాట్లాడతాం. కానీ భాష కొంచెం బాగుంటే మంచిది. ఆయన ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు మాట్లాడినట్టే ఇంకా మాట్లాడతామంటే అది చూడడానికి ఎవరికి కూడా యాక్సెప్టెన్స్ రాదు ప్రజల లోపల కూడా.
మేడం, ఎన్ని సీట్లకు గెలవచ్చు అనుకుంటున్నారు? 3 సీట్లలో.
3కు 3 సీట్లు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ 3 ఎమ్మెల్సీ స్థానాలను గెలుస్తుంది. మాకు ఆ విశ్వాసం ఉంది. ఉపాధ్యాయులు కానీ గ్రాడ్యుయేట్స్ కానీ తెలంగాణ రాష్ట్రం యొక్క భవిష్యత్తు కోసం, తెలంగాణ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం ఇది ఒక కీలకమైనటువంటి తీర్పు ఎన్నికల్లో ఇవ్వాలని కోరుకుంటున్నా, ఇస్తారని ఆశిస్తున్నా.
ఇప్పుడు ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి రాష్ట్రానికి
తెలంగాణలో 8 మంది ఎంపీలు గెలిచిన తర్వాత కూడా తెలంగాణకు ఈసారి బడ్జెట్లో ఏం డబ్బులు తీసుకురాలేదని ఆరోపిస్తున్నారు కాంగ్రెస్ దాన్ని.
ఇటువంటి బడ్జెట్ కాంగ్రెస్.
ఆరోపణలు సహజమే, ప్రతిపక్ష పార్టీలు అవి వృత్తి అది కదా ఆరోపణలు చేయడం. ప్రతిపక్ష పార్టీ యొక్క వాళ్ళ పద్ధతి ఏంది? ఆరోపణలు చేయడమే. మళ్ళీ రోజు పక్క ఏమంటాడు, కేంద్ర ప్రభుత్వం నిధులు తేవాలంటాడు. కేంద్ర ప్రభుత్వం నిధులు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నిధులు లేకుండా ఈ రాష్ట్రంలో ఏ పథకానికి కూడా ఏ పథకము లేదు. కేంద్ర ప్రభుత్వం 50%, 60%, 70%, 20%, 30% ఏ పథకం కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క షేర్ లేకుండా ఒక్క పథకము లేదు రాష్ట్ర ప్రభుత్వంలో. ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క షేర్. ఇప్పుడు సపోజ్ హాస్పిటల్స్ ఉన్నాయి, కొత్త హాస్పిటల్స్ ఇచ్చిర్రు. హాస్పిటల్స్ అంతా కూడా 60% కేంద్రం ఇస్తే 40% స్టేట్ ఇస్తుంది. ఈరోజు ఏరియా హాస్పిటల్స్ కానీ డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ కానీ పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నిధులు హాస్పిటల్కి వస్తుంది. ఈరోజు గ్రామాభివృద్ధికి నిధులు వస్తున్నాయి, గ్రామ పంచాయతీలకు నిధులు వస్తున్నాయి, మున్సిపాలిటీలకు నిధులు వస్తున్నాయి. అమృత్ కింద మున్సిపాలిటీ ప్రతి మున్సిపాలిటీలో తాగునీటికి వాళ్ళ పెద్ద ఎత్తున కోట్ల రూపాయల నిధులు వచ్చినాయి.
ఎలక్షన్ ఉన్న రాష్ట్రాలకే,
ఇక ఇప్పుడు నేషనల్ హైవేలు కానీ, పిఎంజిఎస్వైలు కానీ, డబుల్ డబుల్ రోడ్లు చేయడమే కానీ, ఇంకా అవి చాలా వేల కోట్ల రూపాయలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. రైల్వే లైన్లు కానీ, రైల్వే స్టేషన్ల అభివృద్ధి కానీ, కొత్త రైళ్లే కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే కోట్లాది రూపాయల అభివృద్ధి ఈ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం అందిస్తాం.
ఎలక్షన్ ఉన్న రాష్ట్రాలకే ప్రత్యేక బడ్జెట్లో డబ్బులు కేటాయించారు, మిగతా రాష్ట్రాలకు అన్యాయం చేస్తున్నారని చెప్తారు వాళ్ళు.
వీళ్ళకు అది మామూలు. ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు రేపు లోకల్ బాడీస్ వస్తాయి. లోకల్ బాడీస్లో ఏడా గెలుస్తామో ఆడ పోయి ఆయన పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారు. రాజకీయం లేకుండా ఉంటుందండి. ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పుడు ఎక్కడైనా అవసరం, మీ దగ్గర అవసరం ఉన్నది, ఆడ అవసరం ఉన్నది చేయాలంటే ఖచ్చితంగా చేస్తారు కదా.
అంటే బడ్జెట్లో రాజకీయం చేస్తున్నారని ఒప్పుకుంటున్నారా?
ఇది ప్రజల్లో సపోజ్ బడ్జెట్లో ఎక్కడ అవసరం ఉంటే అక్కడ కేంద్ర ప్రభుత్వం, అన్ని రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వానికి సమానమే. ఎక్కడ నీడు బట్టి అక్కడ వాటికి నిధులు కేటాయించడం అనేది కూడా మనం సర్వతా చూస్తుంటాం. కొత్త కాదు. భారతీయ జనతా పార్టీ వచ్చినాకనే కేంద్ర ప్రభుత్వం ఏర్పడలేదు. ఇంతకుముందు వాళ్ళు కూడా అధికారంలో ఉన్నారు. ఏదో అలిగేషన్స్ వేయాలని అలిగేషన్స్ వేస్తే అది తిరిగి ఆకాశం మీద ఉమ్మిస్తే ఏమైతుంది చెప్పండి?
ముఖం.
ఏమైతే చెప్పండి? కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడతారో కొంచెం మాట్లాడేటప్పుడు ఆలోచించాలి.
గత 2 రోజుల నుంచి ఒక వార్త వైరల్ అవుతుంది. ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డిలకు 30 కోట్లు ఇచ్చి.
ఇవన్నీ కొన్ని మీడియాల సృష్టి అండి. ఇవన్నీ కొన్ని మీడియాలు ఏం చేస్తాయంటే ఇవన్నీ సృష్టిస్తాయి. ఎలక్షన్లో ఎట్టి పరిస్థితుల ఓడిపోవాలి, గెలిచే అభ్యర్థులను ఓడించడానికి కొన్ని జిమ్మిక్కులు చేస్తాయి. ఆ జిమ్మిక్లో భాగమే ఇవన్నీ కూడా.
ఈ సమావేశంలో పాల్గొన్న ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా.
ఉద్యోగుల మనోవేదన.
ఇప్పుడు ఈ వార్తను ఒకసారి మీరు ప్రింట్గా తీసుకున్న తర్వాత
మనిషికో కాపీ పట్టుకోండి. ఒకటే కాపీ. అంటే మీరు పట్టుకోండి.
ఈ సమావేశంలో పాల్గొన్న ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ సమావేశం ఇంతటితో ముగుస్తుంది.